అంటే తను ఇది మాట్లాడింది కాబట్టి నేను ఒకటి చెప్తాను. ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా ఉన్నారంటే ఫ్రెండ్లీగా ఉంటారు. ఇప్పుడు మా మన్మరాలు తను నేను కూర్చున్నామంటే యాజ్ ఏ అమ్మమ్మ తల్లి మన్మరాల్లాగా మాట్లాడుకోం, యాజ్ ఏ ఫ్రెండ్స్గా మాట్లాడుకుంటాం. అన్నీ ఓపెన్ అప్ అవుతాం, మొత్తం ఇది అది అనకుండా అన్నీ ఓపెన్ అప్ అవుతాం. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు మనకు ఫ్రీగా అన్నీ చెప్తారు. చాలామంది కండిషన్స్ పెడతారు పిల్లలకు, ఇట్లా ఉండాలి, అట్లా ఉండొద్దు, అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు కొన్ని విషయాలు తల్లిదండ్రుల దగ్గర దాచిపెడతారు. అట్లాంటి అవకాశం అస్సలు కూడా ఇవ్వకూడదు. మనం ఫ్రీగా వాళ్ళతో ఉన్నప్పుడే వాళ్ళు ఏదైనా మనతో షేర్ చేసుకుంటారు. అప్పుడు మనం అది తప్ప ఒప్ప అని వాళ్ళకి చెప్పే అవకాశం ఉంటుంది. ఇదొకటి. నాకు ఇంకొకటి ఏంటంటే ఓల్డ్ ఏజ్ వచ్చిన తల్లిదండ్రులను తీసుకెళ్ళేసి అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో వేస్తారు చూడండి, వాళ్ళను తలుచుకుంటే అసలు మామూలు కోపం రాదండి నాకు. భార్య చెప్పిన మాటలు భార్యకు తల్లికి పడకపోతే తల్లిని తీసుకుపోయి అక్కడ పడేస్తే, నిన్ను ఇన్ని సంవత్సరాలు కని పెంచి నిన్ను పెద్దోడిని చేస్తే నువ్వు తల్లిని తీసుకుపోయి ఈరోజు ఒక అనాథాశ్రమంలో వేస్తే రోజు నేను ఒక సంఘటన చెప్తానండి, ఇది అందరూ కూడా తెలుసుకోవాలి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వరంగల్ ఈస్ట్లో, అంతకుముందు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను రోడ్డు ఎమ్మడి వెళ్తూ ఉన్నాను. వెళ్ళేటప్పుడు ఒక ముస్లిం ఆమె పక్కన రోడ్డు పక్కన కూర్చొని ఉంది. నేను వెహికల్ ఆపి కిందికి దిగాను. ఈమె ఎవరు అంటే ఇక్కడే ఉంటుంది, వాళ్ళ బిడ్డలు పెళ్ళి లేరు అంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఒక బిడ్డ ఉంది. కానీ మా వదిలేశారు, ఆమెను రోడ్డు మీద వదిలేశారు. ఆమె అట్నుంచి కూతురు రోజు వెళ్తూ ఉంటుందట, పట్టించుకోదు. కొడుకులు వెళ్తూ ఉంటారు, పట్టించుకోరు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నం పెడతారు, తింటారు, తింటదంట, ఇక్కడ ఒక మూలకు పడుకుంటుందంట. నాకు చాలా బాధ అనిపించి నాకు తెలిసిన వృద్ధాశ్రమం ఉంటే వాళ్ళని పిలిపించి మర్నాడు నేనే వచ్చి అందులో ఎక్కించి వాళ్ళ దగ్గరికి పంపించిన. పంపించినాక కరెక్ట్గా 14వ రోజు ఆమె చనిపోయిందండి. అక్కడ చనిపోయినాక నన్ను మళ్ళీ వెళ్ళి అక్కడికి చనిపోయిన కాడికి వెళ్ళినప్పుడు అప్పుడు కొడుకులు వచ్చారు. ఆ వృద్ధాశ్రమం ఆయన ఏం చెప్పాడు తెలుసా, ఆ 14 రోజులు ఆ తల్లి అక్కడ పడుకొని మేరా బేటా ఆయా, మేరా బేటీ ఆయా, మేరా దేఖ్నేకు ఆయా, ముజే దేఖ్నేకు ఆయా, అదే మాట మాట్లాడుకుంటూ చనిపోయింది. కానీ నన్ను వదిలేశారు, నేను వచ్చి ఇక్కడ ఇట్లా పడ్డాను అని వాళ్ళని తిట్టలేదు ఆమె. లాస్ట్ శ్వాస వరకు కూడా కొడుకు కోసం కూతురు కోసం తప్పించి చనిపోయింది.
చాలా విషాదం.
అటువంటి సంఘటనలు బాధను కలిగిస్తాయి. కాబట్టి ఈరోజు మీరు ఇది తీసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇట్లాంటివి జరగాలి, ఒకరి మీద ఒకరికి ఈ అఫెక్షన్ అనేది ఉండాలి. ఏదో తల్లి కని పెంచినాక భార్య వచ్చినాక తల్లిని వదిలేయడం అని కొంతమంది ఊర్లలో అంటారు, కొడుకు పుట్ట. నేను అదే అంట, కొడుకులు పుట్టి ఏం అమెరికాలో ఉన్నోళ్ళు చచ్చిపోతే కూడా ఈరోజు తల్లికి తల కొరి పెట్టడానికి రావట్లేదు అంటే ఎక్కడికి పోతామంది మన సంస్కృతి, ఎక్కడికి పోతున్నాయి మన సాంప్రదాయ. వాట్సాప్లలో శవదహనాలు చూసేటువంటి పరిస్థితి వచ్చింది. అట్లా రాకూడదండి. ఇప్పటికైనా కూడా మారాలి, ఇంకా మారాలి. మనం పాత జనరేషన్లో ఎట్లా అయితే ప్రేమలు ఆప్యాయతలు పంచుకున్నామో అదే పద్ధతిలో పంచుకొని మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకువెళ్ళి తల్లిదండ్రుల మీద గౌరవాన్ని పెంపొందించుకోవాలని కోరుతా ఉన్నాను.
అండ్ ఇప్పటికీ.